మా వైదిక సంస్థ తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నడవాలి.
మీరు ప్రతి సంవత్సరం వస్తారు, ప్రతి సంవత్సరం మీరు శాశ్వత గణపతిని
అశోక్ గారు వారి కుటుంబీకులు భగవంతునికి 50 రూపాయలు సమర్పించుకున్నారు. రవీంద్రాచారి వారి కుటుంబీకులు భగవంతునికి 101 రూపాయలు సమర్పించుకున్నారు.
ధన్యవాదాలు.
నడవాలి. దయచేసి ఎవ్వరు కూడా ఎదురు తిరిగి వచ్చి దర్శనం చేసుకోవద్దండి, వెనుతిరగద్దు. దయచేసి దర్శనం చేసుకుని ముందుకు నడుస్తుండాలి.
ఏ బంద్ చేసే చాలు, బంద్ చేస్తున్నా కెమెరా. విజువల్ పంపించడం కొంత అయిపోయా, అంతేనా?
అంజీ గారు వారి కుటుంబ సమేతంగా భగవంతునికి 101 రూపాయలు సమర్పించుకున్నారు. మా చిన్నగా చూసి
ఒక్క నిమిషం.
అటు వచ్చేసేయండి. ఒక లైన్గా రావద్దండి, అటు వచ్చేసేయండి. నడుస్తుండాలి, దయచేసి ఎవరు ఆగొద్దండి, నడుస్తుండాలి. ఇమ్లాబాయ్ గారు వారి కుటుంబ సమేతంగా భగవంతునికి 51 రూపాయలు సమర్పించుకున్నారు. ఉమాపతి గారు, కందికూరు ఉమాపతి గారు వారి కుటుంబీకులు భగవంతునికి 100 రూపాయలు సమర్పించుకున్నారు. పటాన్చెరు నుంచి ఇమ్లాబాయ్ గారు వారి కుటుంబీకులు భగవంతునికి 101 రూపాయలు సమర్పించుకున్నారు.
మంథని బ్రాహ్మణ వేద పండితులందరూ కూడా ఇక్కడ వస్తున్నారు. ఒక 5 నిమిషాలు ఆగండి. ఇక్కడ గణపతికి అథర్వణతో పారాయణం చేశారు, అభిషేకం చేశారు. ఒక్క 5 నిమిషాలు ఆగండి, వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్తారు. మంథని బ్రాహ్మణ సంఘం పరిషత్తు వాళ్ళు.
ఒక్క నిమిషం అండి, బ్రాహ్మణ సంఘం పండితులు పూజకు వస్తున్నారు. ఒక్క నిమిషం దయచేసి.
హలో, వైదిక మంథని వైదిక బ్రాహ్మణ సంఘం సభ్యులు బ్రాహ్మణోత్తములంతా కూడా ఇక్కడ వచ్చి గణపతి అథర్వోపనిషత్తోటి 1000 సార్లు అభిషేకం చేయడం జరిగింది. వాళ్ళు ఉదయం 6 గంటలకు వచ్చారు, ఇప్పుడు సంపూర్ణం చేస్తున్నారు. కొంచెం అందరూ దారి ఇవ్వండి.
దయచేసి ఎవ్వరు తోసుకోవద్దండి, ప్రతి ఒక్కరికి దర్శనం దొరుకుతుంది. దయచేసి ఎవ్వరు తోసుకోవద్దు. చిన్నపిల్లలు ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, ఎవరికి కూడా ఇబ్బంది కలిగించొద్దండి.
ఓం మధుప్రాప్రమేద సువర్ధదారింద్ర ఉదపరప్రార్థతాం అధ్యాపూర్వోక్తయాం సుగతో పూర్వసకలపానాయం
సాహితీ సూరి, చైతన్య సూరి వారు కుటుంబ సమేతంగా ఈ గణనాథునికి 501 రూపాయలు సమర్పించుకున్నారు.
సహా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వివాయారోగ్యైశ్వరాయ కుటుంబ ఆనందోత్సవ చతుర్విధ
ధనలక్ష్మి గారు వారి కుటుంబీకులు భగవంతునికి 50 రూపాయలు సమర్పించుకున్నారు.
శ్రీ మహాగణాధిపతి పూజాంచ హరిష్యే
సాయి కృష్ణ పూజిత వారి కుటుంబీకులు భగవంతునికి 100 రూపాయలు సమర్పించుకున్నారు.
ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः నమో గణపతే నమో గణపతే నమస్తే ఏకదంతాయ విఘ్నాశనే శివసుతాయ శ్రీమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హోమార్జున సమర్పయామి. ఓం ఫలాలకస్నానో యాపలినేర్యాఫలావసాయ
అనంత ఆంజనేయులు గారు వారి కుటుంబ సమేతంగా భగవంతునికి 40 రూపాయలు సమర్పించుకున్నారు.
ఓం భద్రం దేవాః భద్రం పశ్యేమాక్షభియత్రాः స్థిరైరంగైస్తువాగుంసనోభిः విజయమోదయదాయుః స్వస్తినేంద్రోర్ధస్వాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతిః చందామిత్రవరుణః చందా భవత్వర్యవ చన్న ఇంద్రో బృహస్పతిః చన్నా నమః.
రాజ్కుమార్ ఇక్కడ ఇక్కడ మీద మీద.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్వావోద తద్వక్తారవోద అవధవాం అవధవక్తారమ. ఓం సా చెప్పండి. ఓం హిరణ్యవాసమదో సువర్ణం దదాతి మధుర్వేస ఏకదా బ్రహ్మణో వహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం ఆచమనం సమర్పయామి. బోలో గణేష్ మహారాజ్ की, బోలో విఘ్నేశ్వర భగవాన్.